వీరు ఇదిగో పితరులు వీరి వారు శరీరంను బట్టి క్రీస్తు వీరిలో ఆగండి.
శరీరమును బట్టి పుట్టెను.
అంత గొప్ప దేవుడు ఏం చేసిండంటే శరీరాన్ని ధరించుకుని ఆయన ఏం చేసిందో తెలుసా అండి? ఆయన మరియ గర్భంలో పుట్టి ఆయన ఏం చేసినాడంట? ఆయన ఒక ఈయన
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి,
ఆగండి, ఈయన ఎవరంట?
సర్వాధికారి అయిన దేవుడు,
చాలా మంది ఏమంటారు తెలుసా అంటే క్రైస్తవులే, యేసుక్రీస్తు వారు ఒక ప్రవక్త అండి, లేకపోతే దేవుని కుమారుడే అండి, లేకపోతే ఆయన ఎక్కడ దేవుడు అని చెప్పుకోలేదు. అవునా? ఎంతసేపు నా తండ్రి దేవుడు అంటారు, కానీ ఆయన అది కాదు. ఆయన ఎవరు తెలుసా? ఆయన కూడా దేవుడే. అందుకే ఇక్కడ ఒక మాట ఉంది, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
సర్వాధికారి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆగండి, నిరంతరం ఏమై ఉన్నాడంట?
ఆమెన్. స్తోత్రార్హుడై ఉన్నాడు.
పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 40వ అధ్యాయము, యెషయా గ్రంథము 40వ అధ్యాయము 6వ వచనం.
యెషయా. Hallelujah,
యెషయా గ్రంథము 40వ అధ్యాయం 10వ వచనం నుంచి చదువుకుందాం.
hallelujah, hallelujah. Praise the Lord.
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును. ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది.
రైట్, ఆగండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం ఒకటి గమనించినట్లయితే ఇప్పుడు మనము నూతన సంవత్సరం అంటే 2025కి అడుగు పెట్టబోతున్నాం. ఓకే, ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇన్ని రోజులు మీరు ప్రార్థనలో ఉన్నారు, ఇన్ని రోజులు మీరు వాక్యం ధ్యానించారు, తర్వాత ప్రతిరోజు మీరంతా కూడా ఇక్కడ పెట్టిన ఈవినింగ్ ప్రేయర్ సెషన్లో కానీ సండే సెషన్లో కానీ మీరు పాల్గొని ఉన్నారు, ప్రార్థనలో ఉన్నారు, జూమ్ మీటింగ్లో ఉన్నారు, అన్నిట్లో మీరు ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేయబోతున్నాడు అని అంటే, ఇప్పుడు దేవుడు ఒక బహుమానముతో శక్తి సంపన్నుడుగా ఆయన దిగి రాబోతున్నాడట. అంటే బహుమానంతో. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేవుడు ఎవరు, మన దేవుడు ఎటువంటి వాడు, ఆయన ఎటువంటి కార్యములు చేస్తాడు అయితే ఇక్కడ చూద్దాం. అయితే ఇక్కడ మనకు ఒక వాక్యం ఉంది, ఏముందంటే దేవుడే శక్తి సంపన్నుడే వచ్చును, ఆయన ఇచ్చు బహుమానము ఆయన వద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచున్నది. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయండి, ఒకటి బహుమానము, రెండోది ప్రతీకారము. దేవుడు ఇప్పుడు నీ శత్రువుకి ప్రతీకారం చేయబోతున్నాడు, రెండోది ఇప్పుడు నీకు బహుమానము దేవుడు దయచేయబోతున్నాడు. అందుకే మీకు తెలుసా అండి, జనరల్గా ఎప్పుడైనా సరే బహుమానం, గిఫ్ట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు మీరు రేస్లో పాల్గొన్నారనుకోండి, రేస్ అంతా అయిపోయి చివరికి వచ్చినాక బహుమానం ఇస్తారా, ముందే బహుమానం ఇచ్చి రేస్ ప్రారంభిస్తారా? అయిపోయినాకనే, అంటే క్లైమాక్స్లోనే బహుమానం వస్తుంది ఎప్పుడైనా కూడా. ఇప్పుడు మనం కూడా ఈ ఇయర్ క్లైమాక్స్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు దేవుడు బహుమానాలు అందరూ సిద్ధపరిచినాడు అంట అండి.
Now your reward is prepared for you. Your reward is prepared for you. ఇప్పుడు దేవుడు ఇటువంటి సామర్థ్యం దయచేయబోతున్నాడు. అయితే మొట్టమొదటిగా మనం చూస్తే అసలు దేవుడు ఎలా చేశాడు, దేవుడు ఎంత గొప్ప దేవుడు మనం పూజిస్తున్నాం చూద్దాం. ఇప్పుడు 40వ అధ్యాయము 12వ వచనము. ఇప్పుడు మీకు కరెక్ట్ వాక్యం వస్తుంది.
తన పుడిసిటిలో జలములు కొలిచినవాడెవడు?
ఆగండి. తన పుడిసిటిలో జలములు కొలిసినవాడు.
జలములు కొలిచినవాడెవడు?
దేవుడు ఫస్ట్ అందరు సముద్రాలు చూసారు కదమ్మా, బీచెస్ అని చూసారు కదా. ఈ సముద్రాలు చేసేటప్పుడు సాధారణంగా మీరు చూడండి, ఈ భూమి మీద 75% వాటర్ ఉంటుంది, అదంతా సముద్రం వాటర్. 25% మాత్రమే ల్యాండ్, భూమి ఉంటుంది. ఆ 25%లో ఒక 5 to 10% మళ్ళీ నదులు, సరస్సులు ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ సముద్రాలన్నీ చేసేటప్పుడంతా దేవుడు ఏం చేస్తుంది తెలుసా అంటే, పుడిసిటిలో మీరు తెలుసా అంటే ఒక ఈ చేతిలో కొన్ని వాటర్ తీసుకొని పోస్తే అది సముద్రం అయిపోయిందట అండి. మీకు తెలుసా అండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పటి వరకు సైంటిస్ట్ అందరూ పైకి వెళ్ళి తప్ప కిందికి ఎవరు పోలే. మీకు అర్థమైందా అండి? చంద్రుని మీద ఫస్ట్ కాల్ పెట్టింది ఎవరు? ఎవరికైనా పేరు గుర్తుందా? శాస్త్రవేత్త పేరు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఓకే చూడండి, శాస్త్రవేత్తలు అందరూ కూడా చంద్రుని మీదకి ఎలా పోవాలి, తర్వాత నెప్ట్యూన్ మీదకి, ప్లూటో మీదకి, గ్రహాల మీదకి ఎలా పోవాలి, తర్వాత గెలాక్సీకి ఎలా పోవాలి అనుకుంటారు. కానీ ఇప్పటికి కూడా సముద్రం లోపలికి ఎట్లా పోవాలి ఇప్పటికి అనుకోలేట. హల్లెలూయా. చూడండి, అంత గొప్ప సముద్రాన్ని దేవుడు ఎలా చేస్తున్నాడంట, పుడిసిటిలో అంటే కొన్ని వాటర్, చేతిలో కొన్ని వాటర్ తీసుకొని పోస్తే అది సముద్రంగా అయిందట. నెక్స్ట్ కింద చదవండి. నెక్స్ట్
జేనుతో ఆకాశముల కొల చూచినవాడు ఎవడు?
జానతో ఏం చేసినాడంట?
ఆకాశమును.
జాన అంటే తెలుసు కదా, ఇట్లా ఇట్లా ఉంటా కొలుస్తారు. ఇప్పుడు 1 2 ఇది 3 జానాలు ఉన్నాయి ఇది. ఓకే, ఇప్పుడు చూడండి, జాన అంటే జేన అంటారు. ఈ దేవుడు ఆకాశాన్ని సృష్టించినప్పుడు అంట, ఓకే, ఇట్లా కొలిచినాడట. మొత్తం ఒక 10 జానాలు ఉండాలి ఆకాశం అని ఇట్లా మొత్తం కొలిచి ఎన్ని జానాలు ఉండాలో అన్ని జానాలు. అంటే అంత గొప్ప దేవుడు మన దేవుడు. అంటే జానతోటి కొలిచి ఇంత ఉండాలి ఆకాశం అని కొలిచి ఆకాశం సృష్టించిందట. నెక్స్ట్ చదవండి.
భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచినవాడు ఎవడు?
భూమి మీద బయట ఏముంటుంది? మట్టి. అందరు తెలుసు కదా. మీరు అనుకుంటారు ఎక్కడెక్కడ ఎంతెంత మట్టి పోయాలి, ఎక్కడెక్కడ ఎంతెంత మట్టి ఉండాలి, ఎక్కడెక్కడ ఏ మట్టి ఉండాలో అదంతా కూడా, ఎక్కడెక్కడ ఎర్ర మట్టి ఉండాలి, ఎక్కడెక్కడ నల్ల మట్టి ఉండాలి, ఎక్కడెక్కడ రాగడ మట్టి ఉండాలి, ఎక్కడెక్కడ ఏ మట్టి ఉండాలి, ప్రతిదీ కూడా మట్టిని కూడా దేవుడు ఏం చేసినట్టు కొలిచి భూమి మీద పోసిండట అండి. అవునండి, ఇంత గొప్ప దేవుడు. నెక్స్ట్
త్రాసుతో పర్వతములను తూచినవాడు ఎవడు?
ఆగండి, త్రాసుతో ఏం చేసినట్ట మీకు తెలుసా అండి?
పర్వతములు.
బిగ్గెస్ట్ మౌంటైన్ ఏదో ఎవరికైనా తెలుసా అండి? దాన్న highest Mount Everest. If you want to climb the Mount Everest, you will find out the dead bodies in the middle of the Mount Everest. Hallelujah. మీరు ఒకవేళ కనుక మీరు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటే మౌంట్ ఎవరెస్ట్ ఆఫ్లోనే చాలా డెడ్ బాడీస్ ఉంటాయట. అది పూర్తిగా ఇప్పటి వరకు కొంతమంది అంటే వెరీ ఫ్యూ పీపుల్ మాత్రమే అది పైకి ఎక్కినారట. ఇప్పటికి చాలామంది ఎక్కలేకపోతున్నారు కూడా. అయితే చూడండి, ఎక్కడెక్కడ పర్వతాలు ఉండాలి, ఇంత గొప్ప పర్వతాలు ఆయన ఏం చేస్తాడంట, త్రాసులో పెట్టి కొలిచి
తూచినవాడు ఎవడు?
ఆ త్రాసులో పెట్టి కొలిచిండట. నెక్స్ట్,
తునిక చేత కొండలను తూచినవాడు ఎవడు?
తూనిక చేత ఏం చేసినాడు అంటే ఇక్కడ చూడండి, దేవుడు సృష్టి అంతా ఎలా చేసిన చూపిస్తున్నాడు ఇక్కడ.
కొండలను
అర్థమైందా అండి? ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పుడిసిటిలో నీళ్లు పోస్తే సముద్రమైంది. దాని తర్వాత జానతోటి ఆకాశాన్ని కొలిచిండు, త్రాసులో పర్వతాలు కొలిచిండు, తర్వాత కొలతోటి మన్నును కొలిచినాడు, దాని తర్వాత తూనిక ద్వారా ఏం చేసినాడు?
జేనుతో ఆకాశములను కొలిచిన, భూమిలోని మన్ను కొండలను కొండలను.
కొండలు. అంటే ఇంత గొప్ప దేవుడు, మీకు తెలుసా అండి, ఇంత బలమైన దేవుడు చిన్న కణంగా మారి మరియ గర్భంలోకి వచ్చి ఆయన తగ్గించుకొని నీ యొద్దకు వచ్చి నీ హెచ్చించిందట అండి.
హల్లెలూయా,
హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత బలమైన దేవుడు, ఇంత బలమైన దేవుడు. అర్థమైందండి? ఇంత గొప్ప దేవుడు ఏం చేసిందంట? అంత గొప్ప దేవుడు తగ్గించుకొని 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 ఎంత తగ్గింది తెలుసా అండి? చిన్న కణంగా మారిపోయిందట.
హల్లెలూయా.
చిన్న కణంగా మారిపోయి మరియ గర్భంలో ప్రవేశించిందట అండి. మరి అందుకే క్రిస్మస్ అంటే నేను మా చర్చ్లో అయిపోయాను, Christmas it's like nothing but compression. ఏం చేసినట్ట? కుదింపబడ్డాడట. ఎందుకో తెలుసా అంటే నిన్ను హెచ్చించుటకు మాత్రమే. హల్లెలూయా. నిన్ను హెచ్చించుటకు మాత్రమే. అందుకే మీకు తెలుసా అండి, అందుకే రోమపత్రికలో 5వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. రోమపత్రిక 9వ అధ్యాయము 5వ వచనము, 9:5.
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఆగండి, పితరులు వీరి వంటి వారు శరీరంను బట్టి క్రీస్తు వారిలో.
పుట్టెను.
ఆగండి, శరీరాన్ని బట్టి క్రీస్తు ఏం చేసిండు? ఇందాక చెప్పాను, ప్రభు అయిన యెహోవా తానే దిగి వచ్చును. ఆయన ఎలా వచ్చిందట? ఒక శరీరాన్ని తీసుకొని. అర్థమైందండి? ఒక మాట ఉంటుంది, I'm the processor of the heavens and earth. నేను ఆకాశంకు భూమికి కర్త.
హల్లెలూయా.
మీకు తెలుసా అండి? ఇప్పుడు జస్ట్ ఆకాశం భూమి ఎట్లా సృష్టించడం మాత్రమే చూపించిన, ఇంకా పూర్తిగా చూపించలే, జస్ట్ మీకు ట్రయల్ మాత్రమే ఇచ్చిన అండి. సృష్టి మొత్తం చూపిస్తే మీకు భయము వణుకు రెండు కలుగుతాయి. హల్లెలూయా. మరొకసారి చూపిస్తా అది ఎలా ఉంటుందో. అయితే అంత గొప్ప దేవుడు ఏం చేసిందంట అక్కడ 9వ అధ్యాయం 5వ వచనంలో, వీరు ఇదిగో పితరులు వీరి వారు శరీరంను బట్టి క్రీస్తు వీరిలో.
శరీరమును బట్టి క్రీస్తు పుట్టెను.
ఆగండి, అంత గొప్ప దేవుడు ఏం చేసిందంటే శరీరాన్ని ధరించుకొని ఆయన ఏం చేసిందో తెలుసా అండి? ఆయన మరియ గర్భంలో పుట్టి ఆయన ఏం చేసినాడంట? ఆయన ఒక ఈయన
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి,
ఆగండి, ఈయన ఎవరంట?
సర్వాధికారి అయిన దేవుడై
చాలా మంది ఏమంటారు తెలుసా అండి, క్రైస్తవులే, యేసుక్రీస్తు వారు ఒక ప్రవక్త అండి, లేకపోతే దేవుని కుమారుడే అండి, లేకపోతే ఆయన ఎక్కడ దేవుడు అని చెప్పుకోలేదు. అవునా? ఎంతసేపు నా తండ్రి దేవుడు అంటారు, కానీ ఆయన అది కాదు. ఆయన ఎవరు తెలుసా? ఆయన కూడా దేవుడే. అందుకే ఇక్కడ ఒక మాట ఉంది, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
సర్వాధికారి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆగండి, నిరంతరం ఏమై ఉన్నాడంట?
ఆమెన్. స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఇందాక ప్రేజ్ పాడుతున్నప్పుడు నాకు ఈ వచనం గుర్తొచ్చింది.
ఆయన పాడుతున్నప్పుడు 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 నిరంతరం స్తోత్రార్హుడు. మీకు తెలుసా, పరలోకంలో నిరంతరము స్తోత్రం స్తోత్రం అని ఎవరు చెప్తారు తెలుసా అండి? ఎవరు చెప్తారు? ఏ దేవుడు? యేసయ్యకు, యెహోవాకే. అవునా? చాలామంది యెహోవా అంటారు, కానీ ఇంకోటి తెలుసా, యెహోవా మాత్రమే కాదు, యేసయ్యకు కూడా. అందుకే ఇంత గొప్ప దేవుడు కాబట్టే అందరన్నీ ఏమంటారు తెలుసా? ఈయన ఆశ్చర్యకరుడు, ఈయన ఆలోచనకర్త, ఈయన నిత్యుడగు దేవుడు, సమాధానాధిపతి అని ఆయనకు పేర్లు పెట్టబడబట్టాను. హల్లెలూయా, సమాధానాధిపతి. సో అందుకే ఈ దేవుణ్ణి కలిగి ఉన్న వారికి, ఈ దేవుణ్ణి కలిగి ఉన్న వారికి ఏం జరుగుతుందో తెలుసా అండి? చూద్దాం. లాస్ట్ వర్స్ నేను క్లోజ్ చేస్తున్నాను. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. యెషయా 9:6. ఎస్,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఆగండి. ఏలయనగా మనకు శిశువు. ఆగండి, ఇంత గొప్ప దేవుడు నేను చెప్పాను కానీ, ఆకాశంను సృష్టించిన దేవుడు, జానతోటి ఆకాశంను కొలిసిన దేవుడు, పురుషుడితోటి సముద్రాన్ని చేసిన దేవుడు, అవునా, త్రాసుతోటి అవునా కొండల్ని చేసిన దేవుడు, త్రాసుతోటి కొలమానంతో అవునా మన్నును పోసిన దేవుడు, ఇంత భయంకరమైన ఇంత గొప్ప దేవుడు ఆయన ఎంతగా మారిపోయినటమ్మా? శిశువులాగా మారిపోయిందట.
చిన్నగా
శిశువులాగా అవునా మారిపోయి ఏమైందంట ఆయనకు? అక్కడ ఒక మాట, ఏలే అనగా మన శిశువు పుట్టాను. చదవమ్మా.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. మీకు తెలుసా అండి, ఇక్కడ దేవుడికి 5 రకాల పేర్లు ఇవ్వబడ్డాయి. ఫస్ట్ పేరు ఏంటిది? ఆశ్చర్యకరుడు. సెకండ్ ఆలోచనకర్త, థర్డ్ బలవంతుడైన దేవుడు, ఫోర్త్ నిత్యుడగు తండ్రి, 5 సమాధానకర్త అధిపతి.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్ట.
5. మీకు తెలుసా అండి, యాక్చువల్లీ నాకు 5 రకాల పేర్లు ఇచ్చినారు ఇక్కడ. ఆది కాండం మొదటి అధ్యాయం 28వ వచనంలో ఏముంటుందో తెలుసా అండి? ఆదాము అవ్వల్ని ఏర్పరచుకున్న తర్వాత వారికి 5 రకాల ఆశీర్వాదాలు ఇస్తాడు. చూద్దాం అది కూడా. ఆది కాండము మొదటి అధ్యాయం 28.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఆగండి, దేవుడు ఆదామును అవ్వను సృజించిన తర్వాత వారిని ఆశీర్వదించండి.
ఆశీర్వదించి ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిందించి
ఎలా? ఎట్లనగా మీరు ఆగండి, ఫస్ట్ ఏంటిది? ఫలించి అభివృద్ధి పొంది 2, విస్తరించి 3, భూమిని నిండించి 4, దానిని లోపరుచుకున్నది 5.
దానిని లోపర్చుకొనుడి.
హల్లెలూయా. మీకు తెలుసా అంటే దేవుడు 5 రకాల ఆశీర్వాదాలు వీరికిస్తే వీరు ఏం చేసినారు? ఆ పాపం చేసి ఏదైనా నుంచి బయటికి వెళ్ళిపోయారు. మీకు తెలుసా ఒక విషయం చెప్తాను. ఆదాము అవ్వ వారు చేసిన పాపాన్ని బట్టి ఏ విధంగా ఏదెనులో నుంచి బయటికి వెళ్ళారో, యేసయ్య యొక్క రక్తం ద్వారా మనందరం తిరిగి మరలా ఏదెనులోకి ప్రవేశించబడ్డమాట. అంటే ఏదెన్లోనికి. ఎందుకు తెలుసా? Eden is the place of abundance. Eden is a place of miracles. అందుకే అక్కడ గ్లోరీ, మహిమ ఉంటుందట. ఇప్పుడు చెప్తున్నానండి, ఏ మహిమ అయితే కోల్పోయినారో అదే మహిమ. అందుకే ఇక్కడ 5 రకాలైన ఆశీర్వాదాలు కోల్పోయినారు కాబట్టి యేసయ్య కూడా 5 రకాల ఆయన గుణములతో దిగి వచ్చాడట. అందుకే అంత గొప్ప దేవునికి ఆయన ఆశ్చర్యకరుడు. నేను చెప్తున్నా కండి, ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యములు చేయబోతున్నాడు, అద్భుతములు చేయబోతున్నాడు. సమాధానం లేదా సమాధానం దయచేయబోతున్నాడు. ఆలోచన లేదు నీకు ఆలోచన దయచేయబోతున్నాడు. బలము సామర్థ్యం దయచేయబోతున్నాడు. ఈరోజు కృపను దేవుడు దయచేయబోతున్నాడు అంటే హల్లెలూయా. అందుకే ఇక్కడ ఒక మాట ఉంది, ఏమాత్రం చూద్దాం. మళ్ళీ యెషయాకు వచ్చేసేయండి. యెషయా 9వ అధ్యాయము నెక్స్ట్ వర్స్.
ఒక్క నిమిషం. ఇది మొదలుకొని మితి
ఇది మొదలుకొని మితి లేకుండా
లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
ఆగండి, ఇది మొదలుకొని మితి లేకుండా ఏం కలుగుతాయటమ్మా? వృద్ధియు.
వృద్ధియు క్షేమమును కలుగునట్లు.
నేను తెలుసా అండి, ఇది మొదలుకొని ఈ సంఘంలో ఉన్న వారికి, ఇక్కడ ఉన్న వారందరికీ ఎక్స్పాన్షన్ అండ్ ప్రొటెక్షన్ రెండు దయచేయబోతున్నాడు. ఎక్స్పాన్షన్ అండ్ ప్రొటెక్షన్ మీకు తెలుసా అంటే సమృద్ధి, సమృద్ధి. ఇది మొదలుకొని వృద్ధియు క్షేమము దేవుడు దయచేయబోతున్నాడట. వృద్ధి, క్షేమము. అర్థమైందండి? ఇంత గొప్ప దేవుడు అంత చిన్న కణంగా మారిపోయి ఆయన శిశువులాగా పుట్టి మనకందరికీ ఆయన లక్షణములు ఇచ్చేటట్టుగా దేవుడు మార్చివేసి మనకు దేవుడు సమృద్ధి దయచేయబోతున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా అండి, శరీరంను బట్టి క్రీస్తు ఆయన జన్మించి ఉన్నాడు, కానీ ఆయన నిరంతరము దేవుడై ఉండి స్తోత్రార్హుడై ఉన్నాడట. హల్లెలూయా, స్తోత్రార్హుడు. సో కాబట్టి ఈరోజు దేవుడు, ఈరోజు నీకు కష్టం కలిగిందా, బయటికి వెళ్ళి పైకి చూడు ఫస్ట్. పైన ఏం కనబడుతుంది? ఆకాశం. అర్థమైందా అండి? చూడండి, జనతో ఇలా కొలువు అనుకోండి, ప్రభా నీ జనతో కొలిసినావు కదా. కిందకు వచ్చినావు అనుకోండి, మట్టి కనబడుతుంది. ప్రభా ఇదిగో ఈ మట్టి నువ్వే సృష్టించినావు కదా. అర్థమైందా అండి? దాని తర్వాత బయట వాటర్ కనిపించింది అనుకో, ప్రభా పుడిసిడితో పోసినావు వాటర్. అంటే వాటర్ ఎంత గొప్ప దేవుడు, ఎక్కడ చూసినా దేవుడు అందుకే సృష్టి ప్రతి దాంట్లో కూడా దేవుడు తన యొక్క శక్తిని ఇమడింపజేసినాడు. అంటే every creation in the world తెలుసా అంటే ప్రతి దాంట్లో కూడా దేవుడు తన ఉనికిని చాటుకున్నాడు. ఈరోజు దేవుడు కూడా నీ యొక్క జీవితంలో కూడా ఇది మొదలుకొని వృద్ధియు క్షేమము సమృద్ధి దయచేయబోతున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన ఇప్పుడు మీ యొద్దకు తీసుకొని రాబోతున్నాడంట. నేను చెప్తున్నా కానీ ఇప్పటి వరకు అవునా, ఈ యొక్క ఎవ్రీడే ఈవినింగ్ ప్రేయర్ సెషన్లో ఎంతమంది పాల్గొన్నారు నాకు తెలియదండి. చూడండి, మీకు తెలుసా, నేను ఎప్పటికొక మాట చెప్తా. మొన్న మా చర్చ్లో ఒక మాట చెప్పిన, చాలామంది పండగలప్పుడే వస్తారండి. నేను ఎప్పటికొక మాట చెప్తా, పండగ క్రైస్తవులు దండగ క్రైస్తవులు.
అర్థమైందమ్మా? వాడు పండగలే కనబడతాడు, మళ్ళీ పండగ అయిపోగానే మళ్ళీ కనబడడు. తెలుసా, చాలా ఇప్పుడు పండగ అయిపోయింది కదా, ఇక మళ్ళీ న్యూ ఇయర్ కూడా వస్తాడు వాడు ఖచ్చితంగా. ఎందుకంటే న్యూ ఇయర్ కూడా అప్పటిదాకా వాడు జాబులు చేస్తాడైతే పండుగ క్రిస్మస్ న్యూ ఇయర్ దాకా లీవ్ తీసుకుంటాడు. కథం నీ అంతా ఎంజాయ్ చేసేసి అప్పుడు తర్వాత ఇక న్యూ ఇయర్ వెళ్ళిపోతాడు, వాడు కూడా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ గుడ్ ఫ్రైడే, మళ్ళీ ఈస్టర్కి, మళ్ళీ జంపు జిలాని, మళ్ళీ 20 క్రిస్మస్కి. అర్థమైందా అంటే? అందుకే నేను ఎప్పుడైనా ఒక మాట చెప్తా, పండుగ క్రైస్తవులు దండగ క్రైస్తవులు, మమ్మీ వల్ల దండగా మాకేం లేదు. కానీ ఎవరైతే నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తారో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎల్లప్పుడూ అంటి పెట్టుకొని జీవిస్తారంటే. మీరు తెలుసా అంటే ఈ ఒక్క వచనం చెప్పి ముగిస్తా, ఎందుకంటే నాకు ఈ వచనం చెప్తే గుర్తొస్తుంది. అసలు దేవుడు ఆయన పుట్టిన తర్వాత, యేసయ్య పుట్టిన తర్వాత భూమి మీద అసలు ఆయన చేసిన పని ఏంటో తెలుసా అండి? చెప్తా. అసలు ఆయన ఎందుకు ఆయన చేసిన పని ఏంటంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనము.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని
ఆగండి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని,
సహవాసమునకు మిమ్మును
ఆగండి ఇది అండర్లైన్ చేసుకోండి, సహవాసమునకు, ఆగండి, మిమ్మును,
పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
అవును, యేసు క్రీస్తు అందరిని దేనికి పిలుచుకున్నాడట? మనందరినీ దేనికి పిలుచుకున్నాడు అంటే, నిన్ను దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు? నువ్వేం చేయాలంటే దేవునితోటి ఆయనతో సహవాసం చేయాలని. కానీ ఎప్పుడు చేస్తున్నావు సహవాసం? ఆదివారం మాత్రమే. కొంతమంది ఎప్పుడు చేస్తారు? పండుగలప్పుడు మాత్రమే. నేను చెప్పాను కదా, పండుగ క్రైస్తవులు అందరూ ఎవరంటమ్మా?
దండగ
అంతే, అవసరం లేదు మనకు. వాళ్ళు అట్లాంటి వాళ్ళు పోయిన వాళ్ళు పోనే వదిలేయాలి అంతే. అర్థమైందా అండి? కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అరే నేను పుట్టిందే మీ అందరితో సహవాసము చేయాలని. ఎవరైతే ఆయనతో సహవాసం ఉంటారో, అపోస్తులు సహవాసంలో ఉన్నారమ్మా.
ఎస్,
అందుకే అపోస్తుల రెండో అధ్యాయం, నాకు టైం లేదని చెప్పాను కానీ రెండో అధ్యాయం వెళ్ళి చదవండి, 42లో అక్కడ సహవాసం అందును రొట్టె విరిచేందును ఎడతెగక ఉన్నదట.
రొట్టె విరుచుట ఎడతెగక నుండి.
ఫస్ట్ సహవాసం ఉంటుందట. చూడండి, క్రీస్తు శిష్యులతో సహవాసం ఉన్నాడు కాబట్టి క్రీస్తు చేసిన పనులన్నీ కూడా శిష్యులు చేసినారు.
హల్లెలూయా. ఎస్,
శిష్యులు వాళ్ళ శిష్యులతో సహవాసంలో ఉన్నారు, వాళ్ళు కూడా ఆకాశంలో భూమిని తలకిందులు చేసిల్లట అండి. అర్థమైందా అండి? అందుకే దాని కింద ఒక మాట ఉంటుంది, అప్పుడు ప్రతి వానికి ఏం కలిగిందట? భయం. ఎవడైతే గుర్తుపెట్టుకోండి, నీవు క్రీస్తుతో సహవాసంలో ఉంటే లోకానికి భయాన్ని పుట్టించగలుగుతావు, నీ యొక్క శత్రువుడికి భయాన్ని పుట్టించగలుగుతావు. అందుకే గుర్తుపెట్టుకోండి, భయంకరమైన దేవుడు మన దేవుడు. ఆయన సృష్టిని చూస్తే చాలా భయంకరంగా సృష్టించినాడు. ఆయనతో సహవాసంలో నువ్వు ఉంటే అపవాదిగా నిన్ను చూసి భయపడతాడండి.
అందుకే దేవుడు చెప్తున్నాడు ఏం తెలుసా అండి, అక్కడ అనేకులు వారి చర స్థిర ఆస్తులు అమ్మి వారికి కానుకలుగా తీసుకొచ్చినారంట. ఇక్కడ కూడా అదే సహవాసంలో ఉన్న నీకు దేవుడు వృద్ధియు క్షేమమును కలుగ చేయబోతున్నాడు. ఈ రోజు ఈ యొక్క సంఘంలో మనందరికీ దేవుడు ఈ యొక్క సామర్థ్యం దయచేయను గాక. నూతన కార్యములు దేవుడు దయచేయబోతున్నాడు అండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ సంవత్సరాంతమున ఆయన ప్రభువే యెహోవా ఆయన ఇచ్చు బహుమానము తీసుకొని ఇప్పుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆసక్తి కలిగి దేవుడు దీన్ని నెరవేర్చబోతున్నాడు అండి. అందుకే చదవండి వచనం మళ్ళీ యెషయా 9వ అధ్యాయము 7వ వచనము. యెహోవా నెరవేరుస్తారట, ఇది మనం కూడా కాదు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనము.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు.
ఆగండి చెప్దాం అందరం. యేసయ్యా, ఇది మొదలుకొని నాకు వృద్ధియు క్షేమమును కలగబోతున్నది.
యేసయ్యా, ఇది మొదలుకొని నాకు వృద్ధియు కలగబోతుంది.
రైట్, చదవమ్మా.
సర్వలోకము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
ఆయన సర్వలోకము సర్వకాలము,
సర్వకాలము దావీదు సింహాసనమును
అక్కడ సర్వకాలము అనండి ఎంత?
సర్వకాలము.
సర్వకాలము అంటే ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు అయిపోయింది. ఈ రాబోయే కాలం అంతా కూడా దేవుడు నీ మాటను స్థిరపరచబోతున్నాడట అంటే.
ఆమేన్.
ఇప్పటిదాకా నీ మాటకు విలువ లేదు, కానీ రాబోయే కాలం అంతా నీ మాటతోటి సృష్టి వణకబోతున్నదట అండి. హల్లెలూయా. చదవమ్మా.
అతడు న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆ సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆసక్తి కలిగి ఎవరు నెరవేరుస్తారట?
దీనిని నెరవేర్చును. దేవుడే.
యెహోవా దేవుడే నెరవేర్చుటకు ఆయన మాట ఆయన ఇచ్చిండట అండి.
ఆమేన్. హల్లెలూయా.
నీకు ఇచ్చిన మాట నెరవేర్చుటకు దూతలు కాదు పనిచేసేది, నీకు ఇచ్చిన మాట నెరవేర్చుటకు ఎవరో ప్రవక్తలు కాదు పనిచేసేది, నీకు ఇచ్చిన మాట నెరవేర్చుటకు యెహోవాయే పని చేయబోతున్నాడట అండి. యెహోవాయే పని చేయబోతున్నాడట. యెహోవాయే. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు, ఆయన దేవుడై ఉండి శరీరంను ధరించుకొని నిరంతరం స్తోత్రార్హుడై ఉండి ఆయన నీకు నాకు మధ్య ఆయన అద్భుతములు ఆశ్చర్యములు చేసి ఆయన నిన్ను తన సహవాసంలో పిలుచుకున్నాడటండి. ఇది నిజమైన దేవుని యొక్క సంతోషము. ఇదే నీకు దేవుడిచ్చే ఆనందము, ఇదే దేవుడు నీకు ఇచ్చే బలమైన ఆయన కృప, ఆయన మహిమ. హల్లెలూయా. సో కాబట్టి ఈరోజు చెప్తున్నా అండి, మనందరినీ దేవుడు దేనికి పిలుచుకున్నాడట? ఆయన సహవాసం. చెప్తున్నా కానీ ఇన్ని రోజులు ఎవరైతే ఇక్కడ దైవజనుతో సహవాసంలో ఉన్నవారు కావచ్చు, ఆయనతో సహవాసంలో ఉన్నవారు కావచ్చు, వాళ్ళందరికీ యెహోవా దగ్గరుండి వృద్ధియు క్షేమమును కలగజేయబోతున్నాడట.
వృద్ధియు క్షేమము. ఈరోజు ఇవన్నీ దేవుడు మీకు అనుగ్రహించును గాక. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాము. దేవుని చిత్తమైతే మరి ఒకసారి ఇంకా బలమైన వాక్యం మనం చెప్పుకుందాము. Thank you Jesus Lord. సకలాశీర్వాదముల కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మల ప్రభా, ఈ కొద్ది నిమిషంలో ప్రభా నువ్వు వీరితో మాట్లాడినావు దేవా. నీ బలమైన కార్యములు, నీ ఆశ్చర్య కార్యములు, నీ అద్భుత కార్యములు ఇక్కడ కృమ్మరించిన విధానం బట్టి వందనాలు. ఇదిగో ప్రభా, అవును ప్రభా, శరీరంను బట్టి నువ్వు ఇదిగో క్రీస్తు వలె, ఇదిగో నువ్వు శరీరం వల్ల వచ్చావు, కానీ ఇదిగో అక్కడ నువ్వు దేవుడు ఉన్నావు, నిరంతరము స్తోత్రార్హుడవై ఉన్నావు. అవును ప్రభా, నీ యొక్క పుడిసిటిలో నువ్వు సముద్రాలు సృష్టించినావు ప్రభా. అయా త్రాసుతో నువ్వు ఇదిగో నువ్వు పర్వతాలు చేసినావు ప్రభా. ఇదిగో నువ్వు కొలతతో మన్నును చేసినావు దేవా. ఇదిగో తూనికతో కొండలను చేసి ఈ సృష్టిని ఇంత భయంకరంగా ఇంత గొప్పగా చేసిన దేవుడవు, గొప్ప దేవుడవు. నువ్వు అణుచుకొని రిక్తునిగా మార్చబడి నువ్వు తగ్గించుకొని పరిశుద్ధాత్ముడా మమ్మల్ని నీ యొక్క నామంలో హెచ్చించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. బలపరచండి. అవును ప్రభా, నిన్ను నువ్వు తగ్గించుకున్నావు, మమ్మల్ని హెచ్చించుటకు మాత్రమే. ఇక మీదట మేము సర్వకాలం అంతా కూడా ప్రభా వృద్ధియు క్షేమము మాత్రమే మేము పొందుకోబోతున్నాము. బలమైన కార్యములు మేము చూడబోతున్నాము. అవును ప్రభా, నీతో సహవాసం చేయడం వల్ల ఈ యొక్క లోకంను మేము భయపెట్టే వ్యక్తులుగా ఇదిగో అప్పుడు ప్రతివానికి భయము కలిగేటట్టుగా మీకు ఇదిగో ప్రభా నీ యొక్క శక్తిని మాకు అనుగ్రహించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తూ, ఇదిగో నీ కుమారుని దీవించండి, నీ కుమార్తెను దీవించండి, ఈ పరిచర్యను దీవించండి. వచ్చిన వీరితో ఎవరైతే ప్రభా ఈ పరిచర్యకు ఎవరైతే సహవాసం చేస్తున్నారో, ఈ పరిచర్యతో ఎవరైతే అంటుకట్టబడి జీవిస్తున్నారో, ఈ పరిచర్యలో ఎవరైతే నిలబడ్డారో వారందరినీ కూడా వృద్ధియు క్షేమమును అయ్యా మితిలేని ఆశీర్వాదం వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. వీరు ఇదిగో పితరులు వీరి వారు శరీరంను బట్టి క్రీస్తు వీరిలో ఆగండి.
శరీరమును బట్టి పుట్టెను.
అంత గొప్ప దేవుడు ఏం చేసిండంటే శరీరాన్ని ధరించుకొని ఆయన ఏం చేసిందో తెలుసా అండి? ఆయన మరియ గర్భంలో పుట్టి ఆయన ఏం చేసినాడంట? ఆయన ఒక ఈయన
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి,
ఆగండి, ఈయన ఎవరంట?
సర్వాధికారి అయిన దేవుడు
చాలా మంది ఏమంటారు తెలుసా అంటే క్రైస్తవులే, యేసుక్రీస్తు వారు ఒక ప్రవక్త అండి, లేకపోతే దేవుని కుమారుడే అండి, లేకపోతే ఎక్కడ దేవుడు అని చెప్పుకోలేదు. అవునా? ఎంతసేపు నా తండ్రి దేవుడు అంటారు, కానీ ఆయన అది కాదు. ఆయన ఎవరు తెలుసా? ఆయన కూడా దేవుడే. అందుకే ఇక్కడ ఒక మాట ఉంది, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
సర్వాధికారి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆగండి, నిరంతరం ఏమై ఉన్నాడంట?
ఆమెన్. స్తోత్రార్హుడై ఉన్నాడు.